Thank you.
Prasanna Harikrishna manifesto ఎలా ఉండబోతుంది?
Already manifesto release చేశారండి. ప్లీజ్ గివ్ మీ పాంప్లెట్స్. ఎవరి దగ్గర పాంప్లెట్ ఉందా? So this is the manifesto. 8 హామీలు ఉంటాయి, 8 ప్రయత్నాలు ఇక్కడ ఉండబోతున్నాయి. 8 అంశాలతో కూడుకున్నటువంటి మేనిఫెస్టోను ఆల్రెడీ మేము రిలీజ్ చేయడం జరిగింది. ఈ 8 లోపల 4 బ్రాడర్ స్పెక్ట్రమ్ లోపల 8 అంశాలను 4 పాయింట్లలో జనరల్గా మీకు చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. నా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎజెండా నిరుద్యోగుల సంక్షేమం, రెండవది ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, మూడవది విద్యా వ్యవస్థ బలోపేతం కోసం నా యొక్క కృషి ఏ విధంగా ఉంటుందో నాకు ఒక డాక్యుమెంట్ ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, నాలుగవది మహిళా సాధికారత. ఎందుకంటే నేను చాలా వేదికల పైన చెప్తా ఉంటా, మహిళలు లేకపోతే అసలు ఈ ప్రకృతి లేదు, మహిళలు లేకపోతే ఈ ప్రపంచమే లేదు. కాబట్టి మహిళలను ఎట్టి పరిస్థితుల లోపల 4 గోడలు ఉన్నటువంటి కిచెన్ గదికి మాత్రమే పరిమితం చేయొద్దు. వాళ్ళ యొక్క సృజనాత్మక శక్తి, వాళ్ళ యొక్క నవకల్పన శక్తిని ప్రపంచానికి పరిచయం చేద్దాం అనేటువంటి ఒకే లక్ష్యంతో I have entered into the political arena. Thank you.
Private ఉపాధ్యాయులకు ఎటువంటి చేస్తారు ప్రైవేట్ ఉద్యోగం,
Private employees,
private స్కూళ్ళలో, budget స్కూళ్ళలో?
yes, that's a question, right? So ఇక్కడ ఈ మేనిఫెస్టో లోపల one of the important aspects is related to the private schools. Private విద్యా సంస్థలకు సంబంధించి అక్కడ పనిచేసేటువంటి టీచర్స్ కానీ, private junior college, degree college లోపల లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలీ చాలని జీతాలు, సమాన పనికి సమాన వేతనం లేదు. యాక్చువల్గా equal pay for equal work is a right, is an act, అదొక చట్టం. ఆ చట్టాన్ని ఎట్టి పరిస్థితుల లోపల కూడా ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్కు లోను కావట్లేదు. మరి ఈ నేపథ్యంలో జనరల్గా తక్కువ జీతంతో పనిచేసేటువంటి ప్రైవేట్ ఉద్యోగులకు నా వైపు నుంచి 2 స్పష్టమైనటువంటి హామీలు, గతంలో ఏ ఎమ్మెల్సీ మాట్లాడనటువంటి హామీలు నా వైపు నుంచి నా కంట్రిబ్యూషన్ ఉండబోతుంది. Number 1 is job security, ఉద్యోగ భద్రత. అంటే ఎప్పుడు తీసేస్తారో తెలియనటువంటి బ్రతుకుతో ప్రైవేట్ ఉద్యోగులు బ్రతుకుతా ఉన్నాం. 10-12 నెలలు సంవత్సరం లోపల నెలలు ఉంటే 8 నెలలు, 9 నెలలు, 10 నెలల జీతాన్ని మాత్రమే విద్యా సంస్థలు ఇస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల లోపల 12 నెలలకు 12 నెలలు ప్రైవేట్ ఎంప్లాయీకి జీతం అందాలి. That is what the job security. ఇష్టం వచ్చినప్పుడు తీసేసే పరిస్థితి ఉండొద్దు. And second one is health security. మనము పొల్యూటెడ్ ఎన్వైర్న్మెంట్తో కూడుకున్నటువంటి ఒక సమాజం లోపల ప్రస్తుతం బ్రతుకుతున్నాం. మరి ఈ కాంటెక్స్ట్ లోపల నేనే పర్సనల్గా తీసుకుంటే ఒక 2 నెలల క్రితం నా క్యాంపెయిన్ జరుగుతూ ఉన్నప్పుడు నాకు చికెన్ గున్యా అనేటువంటి జ్వరం వచ్చింది.
దానివల్ల నా క్యాంపెయిన్ డిస్టర్బ్ కావద్దు కదా, ఎందుకంటే చాలా పెయిన్స్ ఉంటాయి. క్యాంపెయిన్ డిస్టర్బ్ కావద్దు అనేటువంటి ఉద్దేశంతో మంచి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎంత ఖర్చు అయినా పర్లేదు. ఎందుకంటే నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ కాబట్టి నాకు కొంత డబ్బు ఉంది కాబట్టి నేను ఒక మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే 1,50,000 రూపాయల ఖర్చు అయింది. మరొక 15, 20 వేలు, 30,000 జీతం ఉన్నటువంటి ప్రైవేట్ ఉద్యోగి 1,50,000 ఖర్చును భరించగలడా? ఒకవేళ ప్రభుత్వమే ముందుకొచ్చి ఆ ప్రైవేటు టీచర్ చేతిలో లేదా లెక్చరర్ చేతిలో ఒక హెల్త్ కార్డు పెట్టింది అనుకోండి, you simply go to the hospital, you simply show your health card to the reception counter, you simply admit, you get your treatment, you come back to your home happily. అది ఎందుకు ఇవ్వొద్దు? ప్రభుత్వం ఎందుకు కల్పించొద్దు? తప్పనిసరిగా మీ గొంతుకగా ప్రసన్న హరికృష్ణ గొంతు శాసన మండలి లోపల గర్జిస్తుంది అని చెప్పేసి ప్రైవేటు విద్యా సంస్థల పైన ప్రశ్న అడిగినటువంటి మిత్రునికి నా వైపు నుంచి చెప్తాను. ఇంకొకటి మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే private teachers lecturers welfare act గతం లోపల పార్లమెంటు లోపల దీన్ని ఆ బిల్లును తయారు చేయడం జరిగింది. ఆ బిల్లు కేవలం బిల్లు వరకు మాత్రమే పరిమితమైంది. So bill is confined to the documents, that is not at all realized. అది కేవలం పత్రాలకు పేపర్లకు మాత్రమే పరిమితం అయినటువంటి బిల్లును తప్పనిసరిగా పార్లమెంటులో నా ప్రాతినిధ్యం ఉండబోదు, బట్ నా వైపు నుంచి తప్పనిసరిగా వాణి పార్లమెంటుకు కూడా వినిపించి తెలంగాణ రాష్ట్రం లోపల ఆ వెల్ఫేర్ యాక్ట్ను ఇంప్లిమెంట్ చేయడం లోపల నా కృషి ఉంటుంది అని చెప్పేసి నేను మీకు చెప్తా ఉన్నా.
317 జీవో పైన మీ ఉద్దేశం?
సో నేను ప్రభుత్వాలను క్రిటిసైజ్ చేయట్లేదు, ప్రభుత్వం ఏదైనా కావచ్చు, బట్ జీవోలు చాలా తరచుగా మనకు వినబడతా ఉంటాయి, కనబడతా ఉంటాయి. గత ప్రభుత్వం ఒక 2 జీవోలను ఇచ్చింది. GO number 317, GO number 46. GO number 317 is related to the employees. అది ఉద్యోగులకు సంబంధించినటువంటి జీవో. దానికి చిన్నగా నేనేం చెప్తానంటే, ఇది బోధన్, ఇది నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాంతం. బోధన్లో పుట్టి, బోధన్లో పెరిగి, బోధన్ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల లోపల ఉద్యోగం చేసుకుంటున్నటువంటి, ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుంటున్నటువంటి ఒక ఉద్యోగిని లోకల్ నాన్ లోకల్ కేసుతో 317 జీవో వల్ల ఇక్కడి నుంచి తీసుకెళ్లి ఎక్కడో కామారెడ్డి లోపల చిట్ట చివరి విలేజ్ లోపల వేశాడు అనుకోండి, లేదా ఈ జోన్కు సంబంధించి రాజన్న సిరిసిల్ల జోన్ లోపల వేశారు అనుకోండి. అప్పుడు ఒక ఉద్యోగి ఏ విధంగా ఆలోచన చేస్తాడో చూడండి. అంటే కేవలం మెకానికల్గా, యాంత్రికంగా మాత్రమే తన ఉద్యోగానికి వెళ్తాడు, తన ఉద్యోగం చేస్తాడు. ఇది ఇలా ఉంటే ఇద్దరు భార్య భర్తలు ఉద్యోగులుగా ఉన్నటువంటి నేపథ్యం మరొక రకంగా ఉంటుంది. 317 జీవో వల్ల భార్య ఒక జిల్లాలో పనిచేస్తే భర్త మరొక జిల్లాలో పనిచేస్తా ఉన్నాడు. ఇద్దరు ఒక దగ్గర బ్రేక్ఫాస్ట్ చేయరు, ఇద్దరు ఒక దగ్గర లంచ్ చేయరు, వీలైతే నైట్ జర్నీ చేసి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి డిన్నర్ చేసే అవకాశం మాత్రమే ఉన్నది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కోకులు. జీవో నంబర్ 46 నిరుద్యోగుల యొక్క ఇష్యూ.
ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు తీవ్రంగా నరక యాతనకు గురి చేసినటువంటి జీవో, జీవో నంబర్ 46. కాబట్టి ఇలాంటి అంశాల పట్ల ఇప్పుడు పోటీ చేసే అభ్యర్థులకు ఎవరికైనా నాలెడ్జ్ ఉందా? మీరు వాళ్ళు ఒకవేళ ఈ వేదికకు వచ్చినప్పుడు దయచేసి నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్నలు వాళ్ళని కూడా అడగండి, వాళ్ళని కూడా అడగండి.
సార్, ఒక చిన్న సబ్మిషన్. ఇప్పుడు ఉపకార వేతనాల మీద చాలా మంది విద్యార్థులు, పేద విద్యార్థులు స్టడీ చేస్తున్నారు కదా, గవర్నమెంట్ ఎలాంటి ఉపకార వేతనాలు రిలీజ్ చేయలేదు ఇప్పుడు వరకు. ఒకవేళ తమరు గెలిస్తే దాని మీద మీ పోరాటం ఎలా ఉంది?
దీనిపైన ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా
Right, I got your point అన్న.
వాళ్ళు వేధిస్తున్నారు పిల్లల్ని కూడా.
Yes, basically fee reimbursement and scholarships, ఇవి రెండింటి పైన గత 4 సంవత్సరాల నుండి చర్చ జరుగుతూ ఉన్నాం.
torture చేస్తున్నారు.
4 సంవత్సరాల నుంచి ఎడ్యుకేషన్ is education, విద్య ఎప్పుడు కూడా విద్యనే, అది ప్రభుత్వ విద్య కావచ్చు, ప్రైవేట్ విద్య కావచ్చు. విద్య అనేది ఒక పవిత్రమైనటువంటి పదం కాబట్టి విద్యా సంస్థలకు ఏవైతే బకాయిలు ఉన్నాయో సుమారుగా 7,000 కోట్లు గత 4 సంవత్సరాల నుంచి బకాయిలు ఉన్నాయి ప్రభుత్వం. మరి ఆ బకాయిలు కనుక ఒకవేళ విద్యా సంస్థలకు అందకపోతే వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ అనేది ప్రాపర్గా జరగదు. వాళ్ళు అక్కడ పనిచేసేటువంటి ఫ్యాకల్టీస్కి జీతాలు ఇవ్వలేరు పాపం. మరి ఇవ్వలేనటువంటి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి లోపల యాజమాన్యం ఉంటే, జీతాలు తీసుకోక నెలల తరబడి జీతాలు లేకపోతే మైండ్ లోపల హార్ట్ఫుల్గా పాఠం చెప్పేటువంటి పరిస్థితి లోపల ఫ్యాకల్టీ లేరు. మరి ఎప్పుడైతే ఒక ఫ్యాకల్టీ హార్ట్ఫుల్గా పాఠం చెప్పరో అప్పుడు స్టూడెంట్స్ కూడా క్లాసెస్కు రారు. అంటే మన చెప్పు చేతుల్లో విద్యా సంస్థలు నడవాలి. ఒకవేళ ఆ విధంగా లేకపోతే కాన్సిక్వెన్సెస్ ఏ విధంగా ఉంటాయంటే, ఒక దేశం అభివృద్ధి చెందాలి అంటే అక్కడ ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్సెస్, మానవ వనరుల యొక్క పాత్ర చాలా చాలా ఇంపార్టెంట్. మరి మానవ వనరులు పెంపొందించేటువంటి కేంద్రాలు విద్యా సంస్థలు. మరి విద్యా సంస్థలు నడవాలి అంటే బకాయిలు ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు. బకాయిలు ఉంటే విద్యా సంస్థలు మూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ వైపు నుంచి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి చేయట్లేదు. I'm demanding the government to release the fee reimbursement funds and scholarships to the poorer community of Telangana. ఎప్పుడైతే కోడ్ ఇది పూర్తవుతుందో, ఎలక్షన్ కోడ్, ఆ కోడ్ పూర్తయిన తర్వాత దయచేసి దయచేసి బడుగు బలహీన వర్గాల పిల్లలకు సంబంధించినటువంటి స్కాలర్షిప్స్, రూరల్ ఏరియాస్ లోపల కాలేజీలు నడుపుకుంటున్నటువంటి యాజమాన్యానికి మీ ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ను దయచేసి మీరు రిలీజ్ చేయండి.
మీకు పోటీ ఎవరు అనుకుంటున్నారు?
Very good question my dear friend. Who is your, what's your name?
Sir, Big TV Lakshman, Chintu, Palnati Chintu, big TV.
Chintubhai. నా పోటీదారుడు ఈ 4 జిల్లాల లోపల ఎన్రోల్ అయినటువంటి 3,41,313 మంది పట్టభద్ర ఓటర్లే నా పోటీ.
ఎందుకంటే నేను పోటీ పడి పోటీలో గెలవాలి అంటే ఫస్ట్ పట్టభద్రుల యొక్క మనస్సును, ప్రేమను, అభిమానాన్ని గెలుచుకోవాలి. దాని మీద యుద్ధం చేయాలి. దాని మీదనే యుద్ధం చేయడానికి ఈరోజు మీ ముందుకు వచ్చిన మీ ద్వారా 3,41,313 మంది పట్టభద్రుల ఓటర్లందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఈసారి కొంత మార్పును మనం చూపిద్దాం, నవశకానికి నాంది పలుకుదాం. ఒక విద్యావంతుని శాసన మండలికి పంపిస్తే భవిష్యత్ తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం ఏ విధంగా ఉండబోతుందో మీరు చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పోటీదారులు పట్టభద్రులు.